జమ్మూ కాశ్మీర్ పెహల్గాంలో అమాయకులైన పర్యాటకులపై ఉగ్రవాదుల దాడులను తీవ్రంగా ఖండించారు.
చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగర మండలంలోని గాండ్లమిట్ట కూడలి వద్ద ఎన్డీఏ కూటమి నాయకులు మానవహారాన్ని నిర్వహించారు. పహల్గాంలో ఉగ్రవాదుల దాడిని ఖండించిన గంగాధర నెల్లూరు janasena party ఇన్ఛార్జ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Mala finance cooperative corporation director Ponna Yugandhar పహల్గాంలో జరిగిన దాడిని ఖండిస్తూ పొన్నా యుగంధర్ ఇలాంటి దుశ్చర్యతో మృతి చెందిన వారికి సంతాపం సూచకంగా janasena party ఆధ్వర్యంలో గాండ్లమిట్ట కూడలి వద్ద నినాదాలు చేపట్టారు. కూటమి ప్రభుత్వంలో ఆంధ్ర రాష్ట్రంలోని ప్రజలందరూ సుభిక్షంగా ఉన్న తరుణంలో మూకారుల వికృత దాడికి బలైన మన భారతీయులకు సంతాపంగా తెలిపారు. కులమతాలకు పార్టీలకు భేదాలు లేకుండా ప్రతి భారతీయ పౌరుడు వ్యతిరేకించాలని, ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడాలి అంటే టెర్రరిస్టులకు అలాంటి ఆలోచనలు కూడా రాకుండా ఉండేలా భయాందోళన కలిగించేలాగా భారత ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకుని ప్రశాంత వాతావరణంలో ప్రజలు జీవించేలా చూడాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. అందులో భాగంగా కార్వేటి నగర మండల కేంద్రం janasena party కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. అనంతరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Mala finance cooperative corporation director మరియు Janasena party incharge doctor Ponna Yugandhar మాట్లాడుతూ ఉగ్రవాదులు చేసిన ఈ దాడి అత్యంత అమానవీయ చర్య అని, ఇలాంటి సంఘటనలు మరలా పునరావృతం కాకుండా భారత ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని, అలాంటి సంఘటనలు మరలా చేసే ఆలోచన రానియకుండా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గట్టిగా సమాధానం చెప్పాలన్నారు.
మాతరం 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 పాకిస్తాన్ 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 మాతరం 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 పాకిస్తాన్. జై బోలో భారత్ మాతా కే జై, బోలో భారత్ మాతా కే జై, బోలో భారత్ మాతా కే.
వినిపించిందా?
జై బోలో భారత్ మాతా కే జై, బోలో భారత్ మాతా కే జై, బోలో భారత్ మాతా కే.
అందరికీ నమస్కారం. ఈరోజు భారతదేశంలో ప్రశాంతమైనటువంటి వాతావరణంలో నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో అద్భుతమైనటువంటి పరిపాలన అందిస్తూ, ఎవరూ చేయలేనటువంటి సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ, అందులో భాగంగానే జమ్మూ కాశ్మీర్ విషయంలో కూడా గతంలో మంచి నిర్ణయం తీసుకొని చాలా చక్కటి పరిపాలన అందిస్తున్నటువంటి తరుణంలో 22వ తేదీ పెహల్గాంలో జరిగినటువంటి దాడిని, ఉగ్రవాదుల చర్యను janasena party తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున, భారతీయ జనతా పార్టీ తరఫున మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ దాడికి పాల్పడిన వారిని ఎట్టి పరిస్థితుల్లో కూడా విడిచిపెట్టే ప్రసక్తి లేదు.
భారత ప్రభుత్వం ఖచ్చితంగా వాళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షిస్తోంది. ఆ దిశగా పనిచేస్తా ఉంది. మేమందరం కూడా శాంతియుతంగా 3 రోజుల పాటు ఈ నిరసన కార్యక్రమం శాంతియుతంగా వాళ్ళకి మేము సంతాపం తెలియజేసేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ రోజు కార్వేటి నగరం మండల కేంద్రంలో మానవహారం కూడా నిర్వహించాం. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము భారతదేశము శాంతితో సౌభ్రాతత్వంతో పరిడవిల్లాలనేదే మా యొక్క ముఖ్య ఉద్దేశం. మేమందరం కూడా భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు ముక్త కంఠంతో దీన్ని ఖండించాల్సినటువంటి ఇది సమయం. ఇది పార్టీ లేకుండా, భేదాభిప్రాయం లేకుండా, కులమత భేదాభిప్రాయం లేకుండా, మతపరమైనటువంటి భేదాభిప్రాయం లేకుండా ప్రతి ఒక్కరు కూడా దీన్ని మేము ఖండిస్తా ఉన్నాం. ఖండించాల్సినటువంటి సమయం ఇది. ప్రతి ఒక్కరు కూడా దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ప్రత్యేకంగా Janasena party, Telugu Desam party, Bharatiya Janata party దీన్ని పూర్తిగా ఖండిస్తా ఉంది. ఇక మీదట ఎవరు కూడా ఇలాంటి పనులు దుశ్చర్యలు చేయటానికి ఎవరు కూడా ముందుకు రానటువంటి పరిస్థితిని ఖచ్చితంగా భారత ప్రభుత్వం తీసుకురావాలని ఆ బాధ్యత నరేంద్ర మోదీ గారు తీసుకొని ప్రతి ఒక్కరిని ఏరి పారేసేటువంటి పని చేయాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pwankalyan గారు, మా రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu naidu గారు కూడా దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తా ఉన్నారు. ఇలాంటి